ఎప్పుడైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎదురుగా ఒక వ్యక్తి వచ్చి మన యొక్క బైక్ని గుద్దినప్పుడు, లేదా మనము ఒకవేళ ఆ వ్యక్తిని గుద్దినప్పుడు, ఒకరి వాదన నెగ్గాలి అని చెప్పి ఇవతల వ్యక్తి గట్టిగా అరుస్తుంటాడు, అవతల వ్యక్తి కూడా గట్టి గట్టిగా అరుస్తుంటాడు. ఏమయ్యా నీకు తెలివి ఉందా లేదా, బుద్ధి ఉందా లేదా, ఎటు రావాలో నీకు తెలియదా, కళ్ళు కనపడటం లేదా అని చెప్పి ఇద్దరు కూడా వాదోపవాదనలు ఆడుకుంటూ ఉంటారు. ఇద్దరు కూడా అరుచుకుంటూ ఉంటారు, గందరగోళం చేసుకుంటూ ఉంటారు. అటుపక్క అవతల చాలామంది బైక్స్ ఆగిపోయి ఉంటాయి, ఇటుపక్క అవతల చాలామంది బైక్స్ కార్లన్నీ ఆగిపోయి ఉంటాయి. ఇద్దరు ఇద్దరు కూడా వాదోపవాదనలు చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఇద్దరు కూడా ఎవరు నెగ్గాలి అని చెప్పి అందరూ ఇద్దరు కూడా అరుచుకుంటూ ఉంటే ఎన్ని వందల మందికి ఇబ్బంది అండి. అటుపక్క ఎన్నో వందల మందికి, ఇటుపక్క ఎన్నో వందల మందికి ఇబ్బంది కలుగుతుంది, ఎవరి మాట నెగ్గాలి అని చెప్పి. చాలాసార్లు మన మాట నెగ్గాలి, నేనే గెలవాలి అని చెప్పి ఇతరుల్ని మనం ఇబ్బందులకి గురి చేయడం లేదా? నేనే ఈ యొక్క ఆటలో గెలవాలి, నేనే ఈ యొక్క వాదనలో గెలవాలి, నేనే ఈ యొక్క గొడవలో గెలవాలి, నేనే ఈ యొక్క మాటలో గెలవాలి అని చెప్పి చాలాసార్లు ఇతరులని మనము ఇబ్బందులకు గురి చేస్తున్నాం, ఇతరుల యొక్క జీవితాలతో ఆడుకుంటున్నాం. జీవితం అంటే గెలవడం కాదు, జీవితం అంటే మాట నెగ్గటం కానే కాదు. జీవితం అంటే కొన్నిసార్లు తలొగ్గడము కూడా, తల వంచడము కూడా, కొన్నిసార్లు తప్పు చేసినప్పుడు మన తప్పును ఒప్పుకోవటం కూడా జీవితం యొక్క అర్థం. మన తప్పును మనం ఒప్పుకోము. కొన్నిసార్లు తప్పు చేసినా కానీ ఇతరుల పట్ల వాదనలు దిగడానికి మనం ముందుకు వెళ్తూ ఉంటాం. తద్వారా ఎంతోమందికి మనం ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాం. ఎంతోమంది జీవితాల్లో మనము విషాదాన్ని నింపుతూ ఉంటాం. అలా ఉండడానికి వీల్లేదు. మన జీవితంలో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడానికి వీల్లేదు. ఎవ్వరికీ కూడా ఇబ్బందుల కర వాతావరణాన్ని సృష్టించడానికి వీల్లేదు. నీ జీవితం ద్వారా నలుగురికి ప్రయోజనం ఉండాలి తప్ప ఎవరికి కూడా ఇబ్బంది కలిగించడానికి వీల్లేదు. సో ఈ విషయాన్ని గుర్తించాలి. వాదనలు విడిచిపెడదాం, వాదోపవాదనలు విడిచిపెడదాం. నా మాటే నెగ్గాలి అనేటువంటి వింత ధోరణిని, వింత పోకడలని విడిచిపెట్టి కొంత తగ్గింపు ధోరణిని, కొంత వెసులుబాటు హృదయాన్ని, ఒకరితో ఒకరు సర్దుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండి అందరికీ కూడా ప్రయోజనకరంగా, ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. Thank you so much.